హలో ఫ్రెండ్స్, ప్రతి పల్లె ప్రాంతాల్లో ఆర్గానిక్ కూరగాయలు ఎలా పండిస్తారు, ఏమేం కూరగాయలు పండిస్తారు ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఇంటి దగ్గర ఉన్నటువంటి కూరగాయలు మీరు చూస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి తీగ చిక్కుడు తీగ, చిక్కుడు కాయలు కాసేటటువంటి చిక్కుడు తీగ. దీని పాదును మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇక్కడ కోడి కూడా ఉంది. కోడి తన పిల్లల్ని రక్షిస్తూ సంరక్షిస్తూ ఉన్నటువంటి సందర్భం మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది చిక్కుడు తీగ. అంటే ఈ చిక్కుడుగాయలు విస్తారంగా కాస్తుంటాయి. ఇలా పందిరి పెట్టి ఇలా కాపిస్తూ ఉంటారు. ఎందుకంటే పల్లె ప్రాంతాలంటేనే ప్రతి ఒక్క ఇంటిలో బీరకాయలు కావచ్చు, సొరకాయలు కావచ్చు, చిక్కుడుకాయలు కావచ్చు, కాకరకాయలు కావచ్చు, ఇలా తీగలు పెట్టుకొని చక్కగా కాపిస్తూ ఉంటారు. అవే తింటూ ఆనందంగా జీవిస్తూ ఉంటారు. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో ఈ తీగ, చిక్కుడు తీగ. ఎంత అద్భుతంగా ఈ తీగను మరి ఇలా పందిరి వేసి, అంటే కర్రల బాతి పందిరేసి ఈ విధంగా పెంచడం జరుగుతుంది. ఎంత విస్తారంగా పెరిగిందో మీరు చూడొచ్చు. ఇవి రెండు కేజీలు మూడు కేజీల వరకు కాయలు కాస్తాయి. ఇంకొక ట్వంటీ డేస్ నుంచి పూత వస్తుందంట. అప్పటి నుంచి కాయలు కాయటం జరిగిద్ది. ఇది చిక్కుడు తీగ, మీరు చూస్తున్నటువంటిది చిక్కుడు తీగ. ఇలా పందిరి ఇలా నిర్మాణం చేస్తే ఈ పందిరికి ఈ విధంగా పాకి చక్కగా చిక్కుడుకాయలు కాస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఇంకొక తీగను చూస్తారు, సొర తీగ అంటారు దీన్ని. సొరకాయలు కాస్తుంటాయి. ఇవి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇది సొరపాదు. ఈ సొరకాయలు కూడా ఈ విధంగా కాపిస్తూ ఉంటారు. చూసారా ఫ్రెండ్స్ ఎలా పాకిందో. ఈ సొరకాయలు కాసినటువంటి సొరకాయను కూడా మీరు చూస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా సొరకాయలు కూడా మనకి కాస్తూ ఉంటాయి. ఇవన్నీ పల్లె ప్రాంతాల్లోనే సాధ్యం ఫ్రెండ్స్. ఎందుకంటే అనేక రకాల కూరగాయలు పండించుకుంటూ, పూల చెట్లు పెంచుకుంటూ ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ తింటారు. ఆర్గానిక్, ఎటువంటి ఫెర్టిలైజర్స్, కెమికల్స్, ఆ మందులు కొట్టకుండా, స్ప్రే చేయకుండా పండించేటటువంటి ఒరిజినల్ కూరగాయల పంట ఇవి చక్కగా పండుతూ ఉంటాయి. ఈ కూరగాయలు కా కోసుకొని చక్కగా కూరలు వండుకొని తింటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఇంటిలో ఇలాంటి కూరగాయ తోటలు, కూరగాయలు తీగలు పెంచుకుంటూ ఉంటారు. మీరు కూడా ఇలాంటి అనుభవం ఉండి మీ ఇంటి దగ్గర కూడా ఏ కూరగాయలు పండుతున్నాయో కామెంట్ చేయండి. Thank you so much friends.